అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty. ఘోర ప్రమాదం అరవై రెండు మంది ప్రాణాలు బలి తీసుకుంది. విమానం ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో అందరి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. గాల్లో చక్కర్లు కొడుతూనే ఒక్కసారిగా పడిపోయింది. దీంతో విమానంలో ప్రయాణిస్తున్న వారంతా మరణించారు. ఈ ఘోర ప్రమాదం బ్రెజిల్లో జరిగింది. సావోపాలోని విన్హెడాలో ప్రయాణికులతో వెళ్తున్న వియోపాస్ ఎయిర్లైన్స్ కు చెందిన టర్బోప్రాప్ విమానం కుప్పకూలిపోయింది. విమానం సావోపాలో అంతర్జాతీయ విమానాశ్రయానికి వెళ్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. సాంకేతిక సమస్య కారణంగా అదుపు తప్పిన విమానం గింగిరాలు తిరుగుతూ పడిపోయింది. ప్రజలు నివాసం ఉంటున్న చోటే ఈ విమానం కుప్పకూలడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఇంట్లో నుంచి పరుగులు పెట్టారు. ప్రమాదం జరిగిన వెంటనే మంటలు వ్యాపించి ఆ ప్రాంతంలో దట్టమైన పొగలు కమ్ముకున్నాయి. కాగా విమానం చెట్లపై కూలిపోవడంతో స్థానికులకు ఎలాంటి గాయాలు కాలేదు. కానీ ఓ ఇల్లు మాత్రం పూర్తిగా ధ్వంసమైంది. ఈ ఘటనంతా అక్కడున్న వారు సెల్ ఫోన్లలో రికార్డ్ చేశారు. ఈ విమానంలో అరవై రెండు మంది ప్రయాణికులు ఉండగా నలుగురు క్యాబిన్ క్రూ ఉన్నారు. ఈ ఘటనలో ఉన్నవారందరూ మృతి చెందారు. ఎయిర్పోర్ట్ మరో ఎనభై కిలోమీటర్లు ఉంది అన్న సమయంలో విమానం కుప్పకూలిపోయింది. ఈ విషయాన్ని అక్కడి అధికారులు వెల్లడించారు. కాగా సాంకేతిక సమస్య కారణంగానే విమానం కుప్పకూలిందని ప్రాథమిక విచారణకు వచ్చారు. కానీ ఎగ్జాక్ట్ ప్రాబ్లం ఏమై ఉంటుంది అనే కోణంలో విచారణ జరుపుతున్నారు. అటు మృతదేహాలను తరలించారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.